అయితే నీళ్లు రోడ్డు మీద దాటి ఎత్తుకో ఫిట్టో ఎంతో ప్రవహిస్తూ ఉంటుంటే ఈవెన్ టూ వీలర్లు కూడా అనుమతించకుండా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదన్ ముల్కనూరు కోహెడ మధ్యలో జరిగినటువంటిది కావచ్చు, లేదా బస్వాపూర్ సిద్దిపేట పోయే దారి కావచ్చు, ఎక్కడెక్కడైతే లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయో వాటన్నిటిని నోట్ డౌన్ చేసుకొని గవర్నమెంట్ దగ్గర ప్రతిపాదన కూడా చేస్తాం. ఉదాహరణకు హైదరాబాద్లో నూట నలభై ఒక్క వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉంటే వాటి దగ్గర అంతా కూడా వెంటనే అండర్ గ్రౌండ్లోనే లక్ష రెండు లక్షల లీటర్ల స్టోరేజ్ చేసి వర్షం వచ్చినప్పుడు వాటర్ స్టాగ్నేట్ కాకుండా చేయాలి, లాగింగ్ కాకుండా చేయాలనే విధంగా ఎట్లా జరుగుతుందో ఈ లోవర్ లెవెల్ బ్రిడ్జ్ పట్ల కూడా అన్నింటిలో నోట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ అక్కడ రవాణా సౌకర్యం అంతరాయం కలిగిందో వాటి మీద కూడా తగిన చర్యలు తీసుకునే విధంగా నిర్ణయం చేయడం జరుగుతుంది. దీని పట్ల మేము అందరూ కోరుతాం, ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ఎన్ని రకాల చర్యలు తీసుకున్నా ఇలా ఆదివారం ప్రజలు వీలైనంత వరకు బయటికి రాకుండా వర్షంలో ఇబ్బంది పడే ప్రయత్నం జరగదని కోరుతా ఉన్నా. రేపు కూడా వర్షం ఉంటే ఇప్పటికే హైదరాబాద్లో ప్రకటించిన విధంగా జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగం అక్కడ స్థానిక పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారు. ప్రభుత్వ తరఫున అన్ని చర్యలు తీసుకోబడతా ఉన్నాయి. ప్రజలు కూడా అన్ని రకాలుగా సహకరించి వాళ్ళ ప్రాణ నష్టం జరగకుండా ఇతర ఇబ్బంది జరగకుండా చూసుకోవాల్సిందే ఈ సందర్భంగా కోరుతున్నాం. రిస్క్ చేసుకొని నీళ్లు పోతుంటే కూడా నేను మొండిగా బండి మీద పోతా అని చెప్పి ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి రావద్దని కోరుకుంటాను. ప్రభుత్వం, పోలీసులు ఇప్పటికీ అటువంటి రహదారులన్నీ మూసేసినారు. ఇంకెక్కడైనా మూసేయని ఉంటే ప్రజల దృష్టికి వస్తే ఆ దగ్గరున్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి, వెంటనే అవి కూడా మూసేస్తారు.